హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు ఆలుగడ్డలతో ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నానండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేనైతే ఒక 3 ఆలుగడ్డలు తీసుకున్నాను. వీటి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటానండి ఆలుగడ్డల్ని. ఫస్ట్ ఇలా ఆలుగడ్డల్ని కడిగేసుకుందామండి. నేను చిన్న చిన్న పీసులు ఇట్లా కట్ చేసుకున్నానండి. వీటిని ఇప్పుడు నేను ఒక 2 సార్లు కడిగేసుకుంటాను. ఆలుగడ్డలు కడిగేసుకున్నానండి. ఇంకా ఇలా వాటర్లో వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని నేను పొయ్యి మీద గిన్నె పెట్టేసుకున్నానండి. ఆలుగడ్డలు పొయ్యి మీద పెట్టాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటాను. దీనిపైన మూత పెట్టేసుకుంటాను. ఇవి కొంచెం ఉడకాలి. నేను ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని కొంచెం ఉప్పేసి ఉడకబెట్టాను కదండి, ఉడికిపోయాయి. వీటిని నేను ఒక గిన్నెలో తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మెత్తగా చేసుకోవాలి మనము. ఒక గంటతోనే నేను వీటిని మెత్తగా చేసేసుకుంటానండి. ఇలా వీటిని కొంచెం మెత్తగా చేసేసుకోవాలండి. ఇలా గంటతో నొక్కుతూ ఇలా మెత్తగా చేసుకోవాలండి ఆలుగడ్డ మిశ్రమాన్ని. నేనైతే చేతులతో అవ్వలేదు, దీంతో మెత్తగా చేసేసుకున్నాను అంతా. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నాను, కొంచెం అంత ఒక 2 చిటికెళ్ళు. అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు వేస్తున్నానండి. అలాగే దీనికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా, అది వేసుకున్నాను. అలాగే ఒక సగం ఉల్లిగడ్డ తీసుకున్నాను, ఆ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి సన్నగా కట్ చేసుకొని, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కార్న్ ఫ్లోర్ తీసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఫుల్ వేస్తున్నాను నేను. ఇది వేసుకొని ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేసుకుందామండి. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం వేయకూడదు, వాటర్ వేస్తే లూజ్ అయిపోతుందండి. ఈ ఆలుగడ్డతోనే ఈ పిండి సరిపోతుంది, ఇందులోనే ఈ వాటర్తోనే. మళ్ళీ మనం వేయాల్సిన అవసరం లేదు. ఇలా వస్తుందండి పిండి. ఇలా ఈ ఆలు మిశ్రమాన్ని మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇలా చక్కగా కలిపేసుకున్నాను. ఇలా ముద్దగా రావాలి. ఇది తీసుకున్నప్పుడు కొంచెం ఇలా తీసుకున్నప్పుడు ఇలా చక్కగా రావాలండి, పగిలిపోకుండా ఇలా ముద్దలుగా ఇలా రావాలండి. ఇలా వచ్చేంత వరకు కలిపి పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ పై కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇది మొత్తం ప్లేట్కి అంతా ఆయిల్ ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవాలి మొత్తం ఆయిల్. ఇలా కొన్ని నువ్వులు తీసుకోవాలండి. కొంచెం నువ్వులు తీసుకొని ఫస్ట్ నేను ప్లేట్ పైన వేసుకుంటున్నాను. కొంచెం నువ్వులు ఇలా ప్లేట్లో కొంచెం చల్లేసుకోవాలి. చూడండి, ఇలా చల్లేసుకోవాలి. ఇలా కొంచెం చల్లేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం ఉంది కదండి, దీనిపైన ఈ ప్లేట్ పైన మనం ఇలా నొక్కేసుకోవాలి మంచిగా.
ఇలా పిండిని అంతా పెట్టేసుకొని ఇలా చాక్తో సైడ్లు అంత కరెక్ట్గా అనుకోవాలి. ఇలా కరెక్ట్గా అనేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టు ఇలా చేసుకోవాలండి డబ్బా షేప్లో. ఇలా చేసుకున్నాక ఫస్ట్ ఒకసారి ఇలా మధ్యలో కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంత పెద్దగా అంటే కొంచెం కటింగ్ సరిగా రాదు, అందుకోసం ఇలా నేను మధ్యలో కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసులుగా చేసుకుందాం మనం. ఇలా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకుందామండి. ఫస్ట్ ఇలా చిన్న చిన్న పీసులు చేసుకున్నాం కదండి. ఇది ఒక్కొక్క పీస్ ఇలా తీసుకుందాం మనము. మెల్లిగా తీసుకోవాలండి, ఎందుకంటే ఆలుగడ్డ కదా చాలా స్మూత్గా ఉంటుంది, తొందరగా విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమే కొంచెం తీసుకొని మనం ఇలా చేతితో ఇలా ప్రెస్ చేసుకొని ఆ తర్వాత ఇలా మెల్లిగా తీసుకొని మనం ఆయిల్లో వేసుకుందాం. నేను ఇలా నువ్వులు వేయడం మర్చిపోయానండి. పైన కొంచెం మనం నువ్వులు ఫస్ట్ కింద వేసుకున్నాం కదా, అలాగే పైనుంచి కూడా కొంచెం నువ్వులు ఇలా వేసుకోవాలండి. చాలా బాగుంటాయి నువ్వులు వేసుకుంటే. ఇలా నువ్వులు వేసుకొని కొంచెం లైట్గా నొక్కేయాలి మనం. ఇలా నొక్కితే అవి దానికి పట్టేసుకుంటాయి నువ్వులు. నచ్చని వాళ్ళు వేసుకొని అక్కర్లేదు, నచ్చిన వాళ్ళైతే వేసుకుంటే చాలా బాగుంటాయి. స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. నేను ఇవి ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి మెల్లిగా వేసుకోవాలండి. నేను ఒకేసారి 4 వేసుకుంటున్నాను. ఇవి అలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా చక్కగా బ్రౌన్ కలర్ అయ్యాక ఇవి ఒక్కొక్కటిగా ఆయిల్లో నుంచి తీసేసుకుంటానండి. ఇలా తీసేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. ఒక్కొక్కటి తీసుకొని. నేను నార్మల్ పేపర్ వేసానండి, నా దగ్గర అయితే టిష్యూ పేపర్స్ లేవు. ఇలా కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆలుగడ్డ కదండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి, అంత టేస్ట్ ఉంటాయి. ఆలు ఫ్రై అయితేనే చాలా బాగుంటాయి. కొంచెం ఫ్రై చేసుకుంటాను నేను. చూడండి, నేను బంగాళదుంపతో చేసిన రెసిపీ ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం Saritha Amulya YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేనండి, ఓకే అండి.